మన ఇండియాలో టాప్ హీరోయిన్గా నిలిచిన samantha గారి గురించి చెప్పాలి అంటే డివోర్స్ ముందు ఆ తర్వాత అనే చెప్పాలి. ఒకప్పటి స్వచ్ఛమైన చిరునవ్వు ఆమె పెదాలపై లేదు. అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటూ సంవత్సరం పాటు యుఎస్లో ఉండి తన హెల్త్ని బాగు చేసుకుని తిరిగి సినిమాల వైపు తిరిగొచ్చారు. రీసెంట్గానే ఆమె నటించిన సిటాడెల్ వెబ్ సిరీస్ రిలీజ్ అయింది. ప్రేక్షకుల అభిమానాన్ని పొందింది. అయితే పర్సనల్ లైఫ్లో మాత్రం ఆమెకి మరొక గట్టి దెబ్బ తగిలిందనే చెప్పాలి. తట్టుకునే వారికే కష్టాలిస్తాడు దేవుడు అని అందరూ అంటారు. అది నిజమే అనిపిస్తుంది samantha గారి విషయంలో. ఎందుకంటే ఒక పక్క నాగచైతన్య గారి వివాహం జరుగుతుంది. ఇప్పటికే వారి హల్దీ ఫంక్షన్ ప్రారంభం కాగా మరొక పక్క samantha గారి ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. అదేంటంటే samantha గారి తండ్రైన జోసెఫ్ ప్రభు గారు ఈ నవంబర్ 29న స్వర్గస్థులయ్యారు. ఆయన హార్ట్ అటాక్తో మరణించినట్టుగా తెలుస్తోంది. 2021లో samantha nagachaitanya divorce announce చేసినప్పుడు ఫ్యాన్స్గా మనం ఎంత షాక్ అయ్యామో మనలాగే షాక్ అయిన వారిలో జోసెఫ్ ప్రభు గారు ఒకరు. వాళ్ళకి గొడవలు జరుగుతున్నాయని నాకు తెలుసు. samanthaకి నేను సర్ది చెప్పాను. డివోర్స్ వరకు వెళ్తారనుకోలేదు. డివోర్స్ విషయం నాకు షాక్గానే ఉంది అంటూ అప్పట్లో ఆయన చెప్పిన మాటలు అందరినీ కలిచివేశాయి. ఆయన మాటల్లో తండ్రి ప్రేమ కనిపించింది. ప్రస్తుతం samantha గారికి తన తండ్రి అవసరం, ఓదార్పు ఎంతైనా అవసరం. అలాంటి సమయంలో ఆయనే ఆమెను విడిచి వెళ్ళిపోయారు. "Until we meet again dad" అంటూ samantha గారు చేసిన పోస్ట్ ప్రస్తుతం వైరల్ అవుతుంది. చాలా మంది సెలబ్రిటీస్ samantha గారికి సోషల్ మీడియా వేదికగా కండోలెన్సెస్ తెలియజేస్తున్నారు.